ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి దేవుడితో నడవడం, ఆది కాండము ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తోడుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడితో నడవడం గురించి మనం చూసుకుంటాము. దేవుడితో నడవడం అనేది మనం చూసుకున్నట్లయితే ప్రేయర్లో, వాక్యంలో ఎక్కువ గడపడం, అదేవిధంగా గాడ్తో క్లోజ్ రిలేషన్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే క్లోజ్ రిలేషన్ అంటే దేవుని వాక్యంలో ప్రార్థనలో ఎక్కువ గడపడం. కొంతమంది దైవజనులు గంటలు గంటలు ప్రార్థన చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఉదాహరణ భక్త్ సింగ్ అయ్య గారు, ఆయన రాత్రంతా కూడా ప్రార్థన చేసినట్లు కూడా మనం చూసినట్లు, ఆయన వాక్యం ఎన్నో గంటలు చదివాడు అంటాం. కాబట్టి ఆయన దేవుడితో సన్నిహిత సంబంధం కలిగిన వాడు, దేవుడితో ఎక్కువ గడిపేవాడు, దేవుడితో ఎక్కువ మాట్లాడేవాడు, వాక్యం ద్వారా ప్రార్థనతో ప్రార్థనలో ఎక్కువ పెనుగులాడేవాడు. ఇక్కడ ఈరోజు మనం చూసుకున్నట్టయితే దేవుడితో నడవడం గురించి మనం చూసుకుంటున్నాము. అసలుకి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుడితో నడవడం అనేది చూస్తే, మనం దేవునితో నడిస్తే దేవుని యొక్క స్వభావం మనలో ఉంటుందండి, ఆయన ప్రేమ మనలో ఉంటుంది. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా మనం జీవిస్తాము. దేవుడితో నడవడం అంటే దేవుడితో ఏకీభవించడం ఏకీభవించడమే, సావాసం కలిగి ఉండటమే. కాబట్టి దేవుని మనసును ఏకంగా మనం కూడా కలిగి ఉండాలి. దేవుడు దేవుడు మనసు బైబిల్లో ఏం చెప్తుందో అదేవిధంగా దేవుడు మన దేవుడు మనం బైబిల్ చదివినట్లయితే దేవుని యొక్క మనసు మనం గ్రహించగలుగుతాం. దేవుని యొక్క మనసుతో ఏకీభవించాలి, దేవుని యొక్క దేవుని యొక్క మనసుతో ఏకీభవించాలి, ఆయన క్రియలతో ఏకీభవించాలి. అప్పుడు మనం ఆయన స్వరూపంలోకి మనం మార్చబడతాము. అదేవిధంగా మనం ఏదో మనం దేవునితో నడవడం అంటే మనం కుటుంబం కుటుంబంతో కుటుంబాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఉద్యోగం మానేయాల్సిన అవసరం లేదు, కానీ అదేవిధంగా వ్యాపారం మానేయాల్సిన అవసరం లేదు. కానీ మనం ఇవన్నీ కూడా కలిగి ఉండి కూడా దేవుడితో నడ నడవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్న హనోకు మూడు వందల సంవత్సరాలు ఏళ్ళ ఉన్నప్పుడు కూడా దేవుడితో నడిచిన కుమారులను కుమార్తెను కన్నట్లు మనం చూస్తున్నాము. ఆది కాండము ఐదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై రెండో వచనంలో. కాబట్టి మనం చూసుకున్నట్లయితే దేవుడితో నడవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దేవుని మన మదిలో మన హృదయంలో కలిగి ఉండటమే దేవుడితో నడవడం. హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదండి, కాస కషాయ వస్త్రాలు ధరించాల్సిన అవసరం లేదు. కానీ దేవుడితో నడవడం అంటే దేవుడితో సావాసం కలిగి ఉండటమే దేవుడితో నడవడం. దేవుడు ఏది చెప్తే అది చేయడమే దేవుడితో నడవడం అండి. దేవుడికి ఇష్టానుసారంగా నడుచుకోవడమే దేవుడితో నడవడం. దేవుని విశ్వా దేవునిపై విశ్వాసం కలిగి ఉండడమే దేవునిపై నడవడము. అదేవిధంగా మన వాక్యంలో చూసినట్లయితే ప్రార్థనలోనూ వాక్యంలోనూ ఎక్కువ గడపాలండి. ఎంతోమంది దేవ దేవజనులు వాళ్ళు ప్రార్థనలోను వాక్యంలోనూ ఎక్కువ కాలం గడిపేవాళ్ళండి. రాత్రిలో కొంతమంది నిద్ర కూడా పో పోరండి. అలాంటి దైవజనులు మనకు మనం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం దేవుడితో ఎల్లప్పుడూ కూడా సావాసం కలిగి ఉండాలి. మనము దేవుడితో సావాసం మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడున్న టెక్నాలజీలో సెల్తో సావాసం చేస్తున్నామండి. భోజనం చేసేటప్పుడు సెల్ కలిగి ఉంటున్నాము. అదేవిధంగా వాష్రూమ్కి పోయినా కానీ జోబీలో పెట్టుకుని పోతున్నామండి. మన వాష్రూమ్ వా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా సెల్ ఫోన్ చూస్తూ వాష్రూమ్ మనం యూజ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మనం వివాహంకి వెళ్ళినప్పుడు కూడా వివాహం చూడలేదు కానీ సెల్ ఫోన్తో ఆడుకుంటున్నాం. అదేవిధంగా దేవుడు వాక్యం బైబిల్ చర్చిలో సెల్ ఫోన్ అనేది కన్ను, సెల్ ఫోన్ ఒక పక్క వాక్యం వింటున్నాం, ఒక పక్క సెల్ ఫోన్తో మనము కమ్యూనికేట్ చేస్తున్నాము. దేవుడు వాక్యంలో చూసినట్లయితే దేవుడు పరిశుద్ధుడు అండి. మనం కూడా పరిశుద్ధంగా జీవించాలని కోరుతున్నాడు. ఒకటి పేతురు ఒకటో అధ్యాయము పదహారు వచనంలో చూసినట్టయితే ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఇక్కడ చూడండి, ఆయన పరిశుద్ధుడు అండి. దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఆయనలో పాపం అంటూ ఏం లేదు. మనం కూడా పరిశుద్ధంగా జీవించాలండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యోహాను రాసిన యోహాను పత్రి యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఏడో వచనంలో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనం వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సావాసం గలవారమే ఉందము. ఆయన వెలుగే ఉన్నాడు దేవుడు, మనం కూడా ఆ వెలుగులో నడిచినట్లు ఎడల దేవుడితో నడిచినట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే దేవుడితో నడవడం అనేది చాలా ప్రాముఖ్యమైన సబ్జెక్ట్ అండి ఇది. దేవుడితో నడవడం అనేది మనం ఎవరితో నడుస్తున్నాం ఈరోజు? సెల్ ఫోన్తో నడుస్తున్నామా? సినిమా సీరియల్తో నడుస్తున్నామా?
లేదా ఇంకేదైనా చెడు వ్యసనాలకి లోనే నడుస్తున్నామా? మనం పరీక్షించినట్లయితే ఈరోజు మనం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం దేవుడితో నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. హనోకు ఆయన దేవుడితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక అతను లేకపోయాను. మరణం చూడకుండా ముగ్గురు వ్యక్తులు మనం చూస్తాం బైబిల్లో, హనోకు, ఏలియా, మెల్కీసెదెకు. వీళ్ళు మరణమే లేదండి వీళ్ళకి. దేవుడితో నడవడం, దేవుడితో ఎల్లప్పుడూ సావాసం కలిగిన వారు, దేవుడితో ఎల్లప్పుడూ వాళ్ళు దేవుడు మనసుని కలిగిన వారు. వాళ్ళు దేవుడితో నడవడం వల్ల వాళ్ళు మరణం లేకుండా దేవుడితో దేవుడి సన్నిధి కలిపారండి. వాళ్ళు పరలోకం కలిపారు, హనోకు, ఏలియా, మెల్కీసెదెకు. కాబట్టి మనం చూసుకున్నట్లయితే దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా జీవించాలని కోరుతున్నాడు. దేవుడు వెలుగే ఉన్నాడు, మనం కూడా వెలుగు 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 వెలుగులాగా మనం జీవించాలి. మనం కూడా వెలుగు వెలుగానుసారంగా మనం జీవించాలని కోరుతున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. చూడండి, దేవుడు దేవుడి నడవడం గురించి మనం చూసుకుంటున్నాం. దేవుడు చెప్తున్నాడు ఆత్మానుసారంగా నడుచుకోవడం. ఆత్మానుసారంగా అంటే పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ కలిగి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తే అది ఆయన ఆయన ప్రకారం నడుచుకోవడం. ఆత్మానుసారంగా నడుచుకున్నాడు, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అంటున్నాడు. కాబట్టి మనం చూసుకున్నట్లయితే హనోకు దేవుడితో నడిచిన తర్వాత ఆయన three hundred three hundred sixty years ఆయన జీవించినట్లు మనం చూస్తున్నామండి ఈ లోకంలో. అంతకాలం బతికాడంటే వాళ్ళు దేవుడితో నడవడం వల్లే అంతకాలం బతికాడు. ఈ కాలంలో డెబ్బై సంవత్సరాలు బతకటమే ఆయన ఎక్కువ. మన వాక్యం చూసినట్టయితే యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అధిక బలం ఉన్నాడు, డెబ్బై సంవత్సరాలు, అంతకన్నా ఎక్కువ బతకటం లేదండి. అప్పుడు చూసినట్లయితే మూడు వందల అరవై సంవత్సరాలు హానోకు బతికినట్లు చూస్తున్నాం. ఇంకా మెతూషెల చూసినట్టయితే ఇంకా ఇంకా ఆయన ఎక్కువ బతికాడు. కాబట్టి మనం ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే దేవుడితో నడవడం అనేది మనం ఇంపార్టెంట్ అండి. మనం దేవుడితో నడచడం వల్ల మనం ఆత్మానుసారంగా దేవుడు దైవ స్వభావంలో మనం మారు మారుతాము. ఆయన ప్రేమ మనలో ఉంటుంది, ఆయన పరిశుద్ధత మనలో ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్పిన విధంగా మనం పరిశుద్ధంగా మనం జీవించాలని కోరుతున్నాడు. ఆయన అదేవిధంగా దేవుడితో నడవాలని కోరుతున్నాడు. విశ్వాసం కలిగి దేవుడితో మనం నడవాలండి. దేవుడు ఆయన దేవుడితో నడవాలనే ఆయన కోరుకుంటున్నాడు. ఆయన బిడ్డలను మనం దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో మీరు వాక్యం ద్వారా మాట్లాడారు, మీకు వందనాలు తండ్రి. మీతో నడవడం గురించి మాట్లాడారు నాయన. మీతో మేము నడిచే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.